అదే గ్రామానికే కడతా ఉన్న డిజిటల్ లైబ్రరీలు, అదే గ్రామంలోనే నా అక్క చెల్లెమ్మలకు తోడుగా ఓ మహిళా పోలీస్, అదే గ్రామంలోనే నా ప్రతి అక్క చెల్లెమ్మ ఫోన్లో ఆపదలో ఉంటే చాలు ఒక బటన్ నొక్కితే చాలు ఒక దిశ యాప్ నా అక్క చెల్లెమ్మల ఫోన్లో. ఆ బటన్ నొక్కిన వెంటనే పది నిమిషాల్లోనే పోలీస్ తమ్ముడు వచ్చి అక్క ఏమైందక్క అని చెప్పి అడిగే ఒక గొప్ప పరిస్థితి ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే జరిగింది. నేను అడుగుతా ఉన్నా, మీ అందరినీ కూడా ఈరోజు అడుగుతా ఉన్నా, ఇవన్నీ ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇలా లంచాలు వివక్ష లేకుండా పాలన ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇలా ఇంటికే వచ్చే పెన్షన్, ఇంటికే వచ్చే పథకాలు, ఇంటికే వచ్చే పౌర సేవలు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మీ బిడ్డ ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం మనసున్న ప్రభుత్వం. ఏనాడైనా కూడా మీ బిడ్డ ఏమి చెబుతూ వచ్చాడు, మీ బిడ్డ ఏం చేస్తూ వచ్చాడు అని అంటే, మీ బిడ్డ పేదవాడిని పేదవాడిగానే చూశాడు. మీ బిడ్డ ఏ రోజు పేదవాడి కులం అడగలేదు, పేదవాడి మతం అడగలేదు, పేదవాడి విషయంలో రాజకీయాలు చూడలేదు. మీరు ఏ పార్టీకి ఓటు వేశారు అని చెప్పి మీ బిడ్డ పాలనలో ఎప్పుడూ కూడా అడగలేదు. మీ బిడ్డ ప్రతి పేదవాడిని కూడా ఆ పేదరికం నుంచి బయటికి ఎలా తీయాలి, బయటికి ఎలా అడుగులు వేయించాలి అని మొట్టమొదటిసారిగా ఆ పేదవాడి గురించి ఆలోచన చేసి ఆ పేదవాడి భవిష్యత్ కోసం ఏం చెయ్యాలి అన్న అడుగులు పడింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే అని సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. మరో వంక మరో వంక చంద్రబాబు రాజకీయం చూడండి, మరో వంక చంద్రబాబు రాజకీయం చూడండి. ఊసరి వెళ్ళి రాజకీయాలు కనిపిస్తాయి చంద్రబాబు రాజకీయాలలో. ఈ చంద్రబాబు బాగా ముదిరిపోయిన తొండ. ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లకు రద్దు చేస్తామని శపథం చేసిన బీజేపీ పార్టీతో జత కడతాడు ఈ చంద్రబాబు. మరోపక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు డ్రామాలు మొదలెడతాడు, దొంగ ప్రేమ చూపిస్తూ. మరోవంక నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేస్తామంటున్న బీజేపీతోనే కొనసాగుతాడంట, అదే ఎన్డీఏలోనే కొనసాగుతాడంట ఈ బాబు. నేను అడుగుతా ఉన్నా, ఇంత దొంగ ప్రేమ చూపిస్తూ, ఇంత మోసాలు చేస్తూ, ఇలాంటి డబుల్ బాజీ రాజకీయాలు చేసే వ్యక్తి ప్రపంచ చరిత్రలో ఎవరైనా ఉంటాడా అని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ చెప్తా ఉన్నాడు, నేను చెప్తా ఉన్నా, ఆరు నూరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సిందే అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు.
ఇది మీ జగన్ మాట, ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. మరి చంద్రబాబు ఇలా మోడీ గారి సమక్షంలో, మోడీ గారి మీటింగ్ లో ఇలా చెప్పగలడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరి మరి వారు మైనారిటీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పినా కూడా ఇంకా ఎందుకు ఈ చంద్రబాబు ఎన్డీఏలో కొనసాగుతా ఉన్నాడు అని అడుగుతా ఉన్నాడు మీ జగన్, మీ బిడ్డ చంద్రబాబును. ఇక్కడే నేను చెప్తా ఉన్నా, మైనారిటీల రిజర్వేషన్ అంటే చాలు రాజకీయాలు చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇక్కడే అందరికీ కూడా అర్థమయ్యేదానికి మీ అందరికీ మీ అందరి సమక్షంలో ఒక్క విషయం చెప్పదలుచుకున్నా. ఇది ఇక్కడ నుంచి రాష్ట్ర